Hello guys, welcome to our channel Laddu Vlogs. ఇప్పుడు వీడియో ఏంటంటే గోల్డ్ డిజైన్స్ చూసేయండి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి మొత్తం కమ్మలే ఈరోజు అయితే. న్యూ కలెక్షన్ కమ్మలు, red white stones, 10 to 15 grams అయితే చాలా బాగుంటాయి కమ్మలు అయితే, latest fashion. ఇవి వచ్చేసి కమ్మ బుట్టలు, కమ్మలు బుట్టలు, red and green stones, 10 to 15 grams. ఇవి కూడా బాగుంటాయి, మొత్తం మంచిగా వచ్చినాయి స్టోన్స్ అయితే. మళ్ళీ గిన్నె ఇవి కూడా ప్లేన్ కమ్మలు బుట్టలు, 5 to 10 grams ఉన్నాయి. చాలా బాగున్నాయి, మొత్తం ప్లేన్ ఉన్నాయి, ఎక్కువ ఇది లేదు, చాలా బాగున్నాయి. ఎక్కువ రాళ్ళు బిల్లు ఏం లేవు. ఇది కూడా సేమ్ కమ్మల బుట్టలు, నెమలి కమ్మల బుట్టలు, red stones, 10 to 15 grams ఉన్నాయి ఇవి అయితే. ఇది కూడా బాగున్నాయి, మంచి నెమలి వచ్చినాయి, బుట్టాలు వచ్చినాయి. ఇవి కూడా. ఇవి వచ్చేసి న్యూ కమ్మలు అండి, న్యూ కలెక్షన్ కమ్మలు, red and white stones, 10 to 15 grams ఉంటాయి, చాలా బాగున్నాయి. న్యూ డిజైన్స్, న్యూ కలెక్షన్ కొత్తగా వచ్చినాయి. తర్వాత వచ్చేసి లక్ష్మీదేవి కమ్మ బుట్టలు, లక్ష్మీదేవి రెడ్ స్టోన్స్ కమ్మ బుట్టలు, 10 to 15 గ్రామ్స్లో అయితే చాలా బాగున్నాయి కమ్మ బుట్టలు అయితే. నెమలి బిట్ వచ్చినాయి మధ్యలో చూడండి. ఇదైతే చెవి నిండా కమ్మలు బుట్టలు. ఇది ఏందో మనకు కూడా అంత ఐడియా లేదు. Design green white red stones వచ్చినాయి, చాలా బాగుంది. 15 to 20 grams అయితే అవుతాయి, ఇంకెక్కువ కావచ్చు, అయితే 25 దాకా కావచ్చు. ఇవి వచ్చేసి మొత్తం వైట్ ఉన్నాయి కమ్మలు బుట్టాలు, total white and red stones, 10 to 15 grams అండి. ఇవి టోటల్ మొత్తం వైట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి బిట. ఇది వచ్చేసి కమ్మ బుట్టలు, సేమ్ నెమలి నెమలి కమ్మలు బుట్టలు, red stones, 10 to 15 grams అయితే. ఇప్పుడు మంచి రెడ్ స్టోన్స్ వచ్చేసినాయి, మంచి కింద జుమ్కాలు వచ్చేసినాయి, అన్నీ వచ్చేసినాయి. తర్వాత వచ్చేసి చిన్న కమ్మలు బుట్టలు ప్లేన్ ఇవి ఉన్నాయి, 4 to 6 grams అయితే, ఇంకా ఎక్కువ బిట కావచ్చు, చెప్పలేము. 4 to 6 అయితే గ్రామ్స్ అయితే అవుతాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి త్రీ స్టెప్స్ బుట్టాలు, కమ్మలు అండ్ బుట్టాలు, 15 to 20 grams అయితే. కమ్మ బుట్టాలు త్రీ స్టెప్స్ ఉన్నాయి, రెడ్ గ్రీన్ స్టోన్స్ ఉన్నాయి. అట్లనే ప్లేన్ కమ్మలు, చిన్న కమ్మలు, 4 to 5 grams అయితే బాగున్నాయి. ప్లేన్గా చిన్నగా ఉన్నాయి, మంచిగా కింద మువ్వలు బిట్టు చేసినాయి, బాగున్నాయి ప్లేన్గా చూడండి. 4 to 5 grams అయితే ఇది. ఇవి వచ్చేసి కొత్త design, red white green stones కమ్మలు బుట్టాలు, 10 to 15 grams అయితే చాలా బాగున్నాయి ఇవి బిట. కమ్మలు అండ్ బుట్టాలు బాగున్నాయి. తర్వాత వచ్చేసి సేమ్ మళ్ళీ ఇవి కూడా కమ్మలు, నెమలి గ్రీన్ రెడ్ స్టోన్స్ ఉన్నాయి, కమ్మలు బుట్టాలు, 10 to 15 grams అయితే అవుతాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారని లైక్ చేస్తే please guys subscribe. Bye bye, good bye video.